rgtv Raj Kumar అక్రమ అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక గిరిజన బిడ్డలు ఛానల్ పెట్టుకుని బతికితే కూడా ఓర్చుకోలేని ప్రభుత్వం. ఇంత ఘోరమైన నిర్బంధం అంటే అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది రాష్ట్రంలో. గ్రామాల్లో ఎవరైతే ప్రజలు ఉన్నారో ప్రజలు పడుతున్న కష్టాలను, అదేవిధంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులను వెళ్ళి ఏదైతే జర్నలిస్ట్ రాజ్ కుమార్ అడగడం జరిగింది. దానికి ప్రతిగా ప్రజలిచ్చిన సమాధానాన్ని వీళ్ళు ఏదైతే మింగలేక వీళ్ళు ఏదో కుట్రపూరితంగా రాజ్ కుమార్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి దాదాపు 11 రోజులు అవుతుంది వాళ్ళ జైలుకి వెళ్ళి. 11 రోజులుగా వేధిస్తూ బెయిల్ రాకుండా అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయితే పాలకుర్తికి సంబంధించిన ఎమ్మెల్యే కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెడుతున్నట్టు తెలిసింది. ఆమెకు పౌరసత్వమే లేదు, ఆమెకు అసలు ఇక్కడ జరిగిన సంఘటనల మీద అవగాహన లేదు, ఆమె పేదరికం చూడలేదు, ఆమె పేదరికం బాధలు తెలియవు, అసలు గిరిజన బిడ్డలు ఎలాంటి పరిస్థితిలో ఉంటారో కూడా ఆమెకు తెలియదు. ఆమె ఉన్నతంగా బతికిన ఆమెకు ఏదైతే కష్టాల విలువ ఏం తెలుస్తుంది? ఇప్పుడు వాళ్ళు ఏదైతే పాపం గిరిజన బిడ్డలు ఏదో ఒక ఛానల్ పెట్టుకొని ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ పథకాల మీద, 6 గ్యారంటీల మీద అన్నది ఒక దళిత బంధు రాని వాళ్ళను దళితులను పోయి అడగడం జరిగింది. అదేవిధంగా రైతులకు రైతు బంధు, వీళ్ళన్న రైతు భరోసా రాకపోతే ఏమనుకుంటున్నారో అడగడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి సంబంధించి ఆ క్వశ్చన్స్ అడగడం జరిగింది. అదే వీళ్ళు ఇస్తాన్న 4000 పింఛన్ను ఒక వృద్ధురాల దగ్గర పోయి అడగడం జరిగింది. వాళ్ళ ప్రతిస్పందనను అది చూసి ప్రజలు ఏమనుకుంటున్నారు చూసి అందులో మీరు నేర్చుకోవాలి తప్ప ఇలా జర్నలిస్టుల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపి ఇది రాక్షసానందం ఉండడం, దీనివల్ల మీ ప్రభుత్వానికి రాను రాను ప్రజలలో మొత్తం కంప్లీట్గా మీ విలువ తగ్గిపోయింది. అసలు మీకు మీ ప్రభుత్వమా, అసలు ఏ ప్రభుత్వం అన్నది కూడా ప్రజలకు అర్థం అవ్వట్లేదు. ఒక నిర్బంధ ప్రభుత్వం, ఒక నిరంకుశ ప్రభుత్వం, ఒక ప్రజలను గొంతు నొక్కే ప్రభుత్వం, అదేవిధంగా జర్నలిస్టులను నొక్కే ప్రభుత్వం. అంతే తప్ప కానీ మీరు ఇప్పటి వరకు వచ్చిన తర్వాత దాదాపు 400 రోజులు అవుతుంది. 400 రోజులుగా ఏ సెక్షన్ కూడా మీ గవర్నమెంట్తో బాగుపడ్డది లేదు. మొదటి నుంచి చూసుకుందాం, విద్యార్థులను ఇబ్బంది పెట్టిల్లు, అదేవిధంగా రైతులను ఇబ్బంది పెట్టిల్లు, అదేవిధంగా హైదరాబాద్ సంబంధించిన ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఈ విధంగా మీరు పబ్బం కడుతున్నారు తప్ప ప్రజాస్వామ్యంగా మీరు ఏర్పడ్డారో అని అనుకుంటున్నారు తప్ప మీరు ప్రజాస్వామ్యంగా ఏర్పడలేదు. 300 యూట్యూబ్ ఛానళ్ళు మీరు అప్పుడు కొనుక్కొని వాటి ద్వారా విష ప్రచారం చేసి మీరు అధికారంకి వచ్చిన తర్వాత ఏదైతే యూట్యూబ్లో మీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాయో మీకు వ్యతిరేకంగా అనుకుంటున్నారు తప్ప మీకు వ్యతిరేకం కాదు, ప్రజలు ఏమనుకుంటున్నారో చెప్తున్నారు. అందులో నుంచి మీరు మంచేదో చెడేందో చూసుకొని మీరు సవరణ చేసుకునేది పోయి అదేవిధంగా నిర్బంధాలు, అదేవిధంగా అక్రమ అరెస్టులు చేసి ఇలా పీల్చుక తినడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీకు ప్రజల చేతుల్లో చెప్పు దెబ్బలు పడతాయి. మీరు ఇప్పటికైనా మారకపోతే ప్రజల చేతిలో మీకు శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏదైతే 6 గ్యారంటీలు అన్నారో 6 గ్యారంటీల అమలును పక్కకు పెట్టి ఈ విధంగా అరెస్టులు చేస్తాం, నిర్బంధాలు చేస్తాం, అక్రమ అరెస్టులు చేస్తాం అనుకుంటా మీరు టైంపాస్ చేసుకుంటూ ఈ 6 గ్యారంటీలను ప్రజల్లో మీరు తప్పుదోవ పట్టించి మీరు చేసే కార్యక్రమాలు ఫెయిల్యూర్ కాబట్టి మీ ఫెయిల్యూర్స్ని కప్పిపుచ్చుకోవడానికి అరెస్టులు చేస్తున్నారు తప్ప ఈ అరెస్టులతో ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ఎక్కడెక్కడ నిలదీస్తారు. ఖచ్చితంగా మీ రోజులు అనుకుంటున్నారు, మీ రోజులు కావివి. ఖచ్చితంగా ప్రజల చేతిలోకి ఏదైతే మీ ప్రభుత్వం ఏదైతే ఫెయిల్యూర్ కార్యక్రమాలు ఖచ్చితంగా పోయినాయి, గ్రామ గ్రామాన ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కన్నెర్ర చేసిళ్ళు. ఖచ్చితంగా మీ గవర్నమెంట్కు రానున్న రోజుల్లో ఖచ్చితంగా వ్యతిరేకమైన పవనాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ స్థానిక ఎన్నికల్లో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు 6 గంటలు అమలు చేస్తలేరని నాయకులు అడిగితే నాయకులు అరెస్ట్ చేయడం, అదేవిధంగా జర్నలిస్ట్ వస్తే జర్నలిస్ట్ అరెస్ట్ చేయడం, మీరు ఇట్లా అరెస్ట్ చేసుకుంటా పోతే ఖచ్చితంగా చర్యకు ప్రచర్య ఉంటుంది. ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఎందుకంటే ఏది ఇస్తే అది తెలంగాణ ప్రజలకు తెలుసు, పూలల్లో పెట్టి మళ్ళీ తిరిగిస్తారు. ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు మీరు ఏదైతే చర్యలు చేస్తున్నారో, ఈ అక్రమ అరెస్ట్ చేస్తున్నారో, ఈ నిర్బంధం చేస్తున్నారో, ఖచ్చితంగా ఇవి తిరిగి మీకు ఖచ్చితంగా పూలల్లో పెట్టి మా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మీకు అందిస్తారు.